అందరికీ నమస్కారం. సింహప్రసాద్ గారు రచించినటువంటి ఒక మంచి కథను విందామా? ఏదో తెలియని కలవరం, మరేదో రూపులేని అనుభూతి. మనస్సు తలుపు తట్టినట్టు అనిపించగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది సీతమ్మ. హఠాత్తుగా మెలకువ వచ్చిందేమిటా అని తర్కించుకుంది. ఆ వాలి తిథి గుర్తొచ్చింది. ఆ వెంటనే అది తమ పెళ్లి రోజని జ్ఞప్తికొచ్చింది. ముఖంలో ఆనందం గుప్పుమని వెలిగింది. ఉద్వేగంతో ఊగిపోతూ గబగబా పెట్టె తెరిచింది. పెళ్లినాటి పసుపు రంగు జరి చీర బయటకు తీసి చేత్తో తడిమింది. భుజం మీద వేసుకోవాలని బలంగా అనిపించింది గాని ధైర్యం చాలలేదు. గత ఏడాది వరకు ప్రతిరోజున ఆ చీర కట్టుకునేది. తను ఆయన ఆ రోజున గతాన్ని నెమరు వేసుకునేవారు. గుడికెళ్ళి అభిషేకం చేయించేవారు. ఇష్టమైనవి వండుకునేవారు. కనీసం ముగ్గురికి అన్నదానం చేసేవారు. కానీ ఇప్పుడు ఆయన లేరు. ఆ వైభవమూ లేదు. నిద్రపోయిన వారు నిద్రపోయినట్టుగానే వెళ్ళిపోయారు. దుఃఖం పొంగి వచ్చింది. కన్నీళ్లు తుడుచుకుంటూ తడబడుతున్న అడుగులతో హాల్లోకి నడిచింది. ఆమె కాలు తగిలి టీపై కింద పడింది. ఎవరు? గదిలోంచి అరిచాడు పెద్ద కొడుకు. నేనేరా అబ్బాయి. ఏవో కొంపలు మునిగిపోతున్నట్టు ఇంత పొద్దుట లేవటం ఎందుకు? విసుక్కున్నాడు. ఆమె మనస్సు చివుక్కుమంది. నా కొడుకే కదా, పోనీలే అని సరిపెట్టుకుంది. గోడకి తగిలించి ఉన్న భర్త తైలవర్ణ చిత్రం ముందు నిలబడింది. మసక వెలుతుర్లో అస్పష్టంగా కనిపిస్తుంది. అయినా లైటు వెయ్యడానికి సాహసించలేకపోయింది. చిత్రాన్ని చేత్తో తడుముతూ ఆయనతో గడిపిన దినాలు నెమరు వేసుకుంది. అప్పట్లో ఆమె ఆ ఇంటి మహాలక్ష్మే కాదు, మహారాణి కూడా. ఆమె మాటను ఏ విషయంలోనూ కాదనేవాడు కాదామె భర్త. పైగా ఆమె తన భాగ్య దేవతని పొగిడేవాడు. కొడుకులు కోడళ్ళు కూడా ఆమె అంటే ఎంతో అభిమానంగా ఉండేవారు. ఆప్యాయత కురిపించేవారు. అత్తయ్య, ఏం చేస్తున్నారక్కడ? అవతల కులాయి వస్తుంది, పెద్ద కోడలు అరిచింది. వెళ్తున్నానమ్మా, గబగబా కళ్ళు తుడుచుకుంటూ పెరట్లోకి నడిచింది. ఇంట్లోకి కావలసిన నీళ్ళన్నీ పట్టి వీధి వాకిలి పెరడు తుడిచేసరికి ఒక్కొక్కరు లేచారు. సరిత, తెల్లారిపోయిందమ్మా, లేచి ఇల్లు తుడిచి వాకిట్లో ముగ్గు పెట్టు, చిన్న కోడల్ని ఉద్దేశించి అంది సీతమ్మ. ష్, నెమ్మది, తనకి కోపం వస్తుంది అన్నాడు చిన్న కొడుకు. కోపమెందుకురా, నేనేం కాని పని చెప్పానని?
తనకి బద్ధకంగా ఉందిట, రాత్రి టీవీలో సినిమా చూసిందిలే, ఇవాల్టికి నువ్వు తుడిచేయమ్మా. సరేలే, చీపురు అందుకుంది సీతమ్మ. అది చూసి పెద్ద కోడలు అసహనంతో మండిపడింది. మీరు ఇల్లు చిమ్ముతూ కూర్చుంటే అంట్లెవరు తోముతారు? ఎవరి పనులు వాళ్ళు చెయ్యాలి. అంతా మహారాణులమనుకుంటే సేవలు చేయటానికిక్కడ నౌకర్లు లేరు అందామె చేతులు తిప్పుతూ. నే వస్తున్నాగా, ఈ మాత్రానికి గొడవెందుకు పార్వతి? అంతేలేండి, ఎంతైనా చిన్న కోడలంటేనే మీకిష్టం. రేపు ఆవిడే మీకు తవ్వి తలకెత్తుతుందిలేండి. పార్వతీ, కాస్త సుప్రభాతం కట్టి పెడతావా? అమ్మా కాఫీ అన్నాడు పెద్ద కొడుకు ముఖం కడుక్కొనొస్తూ. ఇదో క్షణంలో తెస్తాన్రా నాయన, హడావిడిగా వంటింట్లోకి నడిచింది సీతమ్మ. అందరి కాఫీలు టిఫిన్లు అయ్యేసరికి బారెడు పొద్దెక్కింది. అప్పటికి స్నానం చెయ్యటానికి తీరిక చిక్కలేదు సీతమ్మకి. గుడికి వెళ్ళొద్దామా అని ఊగిసలాడిందో క్షణం. ఐదోతనం పోయాక గడప దాటలేదని గుర్తొచ్చింది. చిన్నగా నిట్టూర్చి పూజా మందిరంలోనే భర్త చిత్రపటం దగ్గర రెండు అగరొత్తులు వెలిగించి దండం పెట్టుకుంది. కాసింత క్షీరన్నం వండుతాను పార్వతి, అదంటే మీ మామయ్య గారికి ఎంతో ఇష్టం, అభిమానం చంపుకొని అర్థించింది సీతమ్మ. చాలండి సంబడం, పిల్ల పెళ్లి చేయటం ఎలారా భగవంతుడా అని మేము ఇదవుతుంటే మీకు పాయసాలు కావాల్సొచ్చాయా? బుగ్గలు నొక్కుకుంది. అది కాదమ్మాయి, ఇవాళ మళ్ళీ ఆ నాంచుడెందుకు? పాయసం తినాలనుందని చెప్పొచ్చుగా. సంపాదించే కొడుకులున్నారాయే, ఎన్ని భోగాలైనా కోరుతారు మరి. అది కాదు పార్వతి. చాలండి, ఒక ముద్ద పడేస్తున్నందుకు సంతోషించక. బయట నుంచి వచ్చిన పెద్ద కొడుకు ఆ మాటలు విని భార్య మీద కేకలేశాడు. నోర్ముయ్, మా అమ్మని ఒక్క మాటన్నా సహించను. ఏమిటనుకున్నావో? అమ్మ మమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని పెంచిందే. ఇప్పటికీ కూడా ఇంటి పనంతా మీదేసుకొని గాడిద చాకిరీ చేస్తుంది. ఇప్పుడు నేనేమన్నానని? ఏమీ అనొద్దు. మా అమ్మే మా అదృష్టం, మా భాగ్యం అంతే. దాని మాటలేం పట్టించుకోకమ్మా. నీకేం కావలిస్తే అది వండుకో. నీకెలా చెయ్యాలనుకుంటే అలా చెయ్యి. మా బాగంతా నీ చలువేనమ్మా. మా బాబే మా తండ్రే, మురిసిపోయింది సీతమ్మ. మూతి చేతులు తిప్పుతూ రుసరుసలాడింది పార్వతి. బావగారు మా బాగా బుద్ధి చెప్పారు. లేకపోతే అత్తగారి మీదే పెత్తనం చెలాయించాలని చూస్తుందా అంది చిన్న కోడలు సరిత.
పెద్ద కొడుకు తమ్ముణ్ణి తీసుకుని గదిలోకెళ్ళాడు. కాసేపు ఇద్దరూ తర్జన భర్జనలు పడ్డారు. చిన్న గిన్నెలో వేడివేడి పాయసం పోసి కొడుకులిద్దరికీ తెచ్చిచ్చింది సీతమ్మ. ఇద్దరు కోడలుండగా నీకెందుకమ్మా శ్రమ? హాల్లో నాన్నగారి ఫోటో పక్కన కుర్చీ వేసుకొని కూర్చో, నీకు కావలసినవన్నీ కాళ్ళ దగ్గర అమరుస్తాను అన్నాడు చిన్న కొడుకు. మనింటి పని నాకు భారం ఏమిట్రా? పాయసం చాలా బాగుందమ్మా, నువ్వు చేసినంత కమ్మగా ఎవరూ చేయలేరనుకో మెచ్చుకున్నాడు పెద్ద కొడుకు. ఇంకొంచెం పట్టరానా? వద్దొద్దు గాని నువ్విలా కూర్చోమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి. ఏమిట్రా? కూర్చుంటూ అడిగింది సీతమ్మ. మొన్న నీ మనవరాలిని చూసుకెళ్లారు చూడు, ఆ సంబంధం కుదిరేటట్టుందమ్మా. కానీ 40,000 రొక్కం అడుగుతున్నారు. పెళ్లి ఖర్చులకింకో 20 అన్నా కావాలి కదా. చేతిలో చిల్లిగవ్వ లేదు. పిల్ల పెళ్ళి ఎలా చెయ్యాలో తోచటం లేదు. నువ్వే సలహా ఇవ్వాలమ్మా అన్నాడు పెద్ద కొడుకు. మీ అత్తవారు పార్వతికి పసుపు కుంకాల కింద కొంత భూమి ఇచ్చారు కదరా, అందులో కొంత ఇస్తే సరి. అవుననుకో, కానీ వాళ్ళు రొక్కం కావాలంటున్నారు. తమ్ముడేమో వ్యాపారం పెంచుకోవటానికి సొమ్ము కావాలంటున్నాడు. అందుకని ఇంటి మీద అప్పు చేస్తానంటారా? అప్పు చేస్తే తీర్చటం నా వల్ల కాదు అన్నాడు చిన్న కొడుకు. మరెలారా, నాకు అనుభవించటానికే గాని అమ్మే హక్కు లేకుండా చేశారు కదా మీ నాన్న. నా తదనంతరం గాని అమ్మటం కుదరదు. నువ్వు ఊ అంటే అదో అభ్యంతరం కాదమ్మా, కాస్త రేటు తక్కువ వస్తుంది గాని కాగితాల్లో ఎన్ని కండిషన్లు ఉన్నా కొనేవాళ్ళున్నారు. కానీ ఈ ఇల్లు అమ్మనని చేతిలో చేయి వేయించుకున్నారు కదరా మీ నాన్న. ఆయనదంతా చాదస్తం. నిన్ను సరిగ్గా చూడమేమోనని ఆయన భయం. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నామా లేదా చెప్పు. కన్న తల్లివి నువ్వు కనికరించకపోతే నా బిడ్డ పెళ్ళి కాదమ్మా. నువ్వే పెద్ద మనసు చేసుకోవాలి గాద్గదిక స్వరంతో అన్నాడు పెద్ద కొడుకు. నాకంతా అయోమయంగా ఉందిరా అబ్బాయి. నీకేం పర్లేదమ్మా, నీకు రెండు కళ్ళల్లాంటి మేంలేమా అన్నాడు చిన్న కొడుకు. కాపురానికొచ్చింది మొదలు ఈ ఇంటికే చాకిరీ చేస్తున్నాను. ఈ ఇంటి నుంచే కాటికెళ్లాలనుందిరా. ఇల్లు అమ్మినా మనం ఇక్కడే ఉంటాం. తిరిగి మనకే అద్దెకివ్వడానికి ఒప్పుకున్నారు. నీ ఇష్టాయిష్టాలు నాకు తెలియవా అమ్మా అన్నాడు పెద్ద కొడుకు. ఎటూ తేల్చుకోలేక ఊగిసలాడింది సీతమ్మ. ఒక పక్క భర్తకిచ్చిన మాట, మరో పక్క బతిమాలుతున్న కొడుకులు. కడకి కన్నపేగే జయించింది. ఇల్లు పరాధీనమైంది. మనవరాలు మరో ఇంట కాళ్ళు పెట్టింది.
ఇంటి అద్దె ఒక్కసారిగా పెంచేశారమ్మా, అంత ఇచ్చుకోలేం. అందుకని వేరే ఇల్లు చూసాం. తమ్ముడు నేను వేర్లు పడిపోదాం అనుకుంటున్నాం అన్నాడు పెద్ద కొడుకు. ఇప్పుడంత అవసరం ఏమొచ్చిందిరా? మీకు రాలేదేమో గాని మాకొచ్చింది అంది చిన్న కోడలు. పరిస్థితి అర్థం కాక, పోనీ ఇద్దరూ పక్కపక్కన ఉండేట్లు ఇల్లు చూడకపోయారా అంది సీతమ్మ. కుదరదులేమ్మా, ఇక నుంచి ఒక నెల నా దగ్గర, ఒక నెల తమ్ముడి దగ్గర ఉందువుగాని. నడినెత్తిన పిడుగు పడ్డట్టు అదిరిపడింది. ఆస్తిని పంచుకున్నారు, ఇప్పుడు నన్ను ఒక్కరే భరించాలంటే కష్టం కదా, కాస్త అర్థం చేసుకో అసహనంగా అన్నాడు. మరి మాటల అవకాశం ఇవ్వలేదు కొడుకులు. పెద్ద ఇంట్లోంచి చిన్న పోర్షన్లోకి మారారు. పెద్ద కొడుకుతో పాటు వెళ్ళింది సీతమ్మ. భర్త చిత్రపటాన్ని ముందు గదిలో వేలాడదీయాలని ప్రయత్నించింది గాని కోడలు పడనీయలేదు. పాత సామాన్లు పెట్టిన వసారాలో తన మంచం పక్కనే నిలబెట్టుకోక తప్పలేదు. ఒక్కసారే 10 ఏళ్లు పైబడ్డట్టుగా అయిపోయింది సీతమ్మ. ఓపిక తగ్గడంతో ఇది వరకట్లా పని చేయలేకపోతుంది. ఎలాగో చేసినా ఆవిడ పనులెవరికీ నచ్చటం లేదు. నిజానికామె ఉనికి భరించరానిదిగా ఉంది వారికి. గుండెల్ని తొలిచేస్తున్న బాధని భర్త ఫోటోకి కన్నీటితో నివేదించుకుంటూ రోజులు దొర్లిస్తుంది. ఆవాళ ప్రాణం బాగుండక ముందు గదిలో చల్లగా ఉందని కొంగు పరుచుకొని పడుకుంది సీతమ్మ. ఇక్కడ పడుకున్నావేమిటమ్మా? ఎవరైనా వస్తే బాగుండదు, లోపలికెళ్ళు విసుక్కున్నాడు పెద్ద కొడుకు. గాలి చల్లగా వీస్తుందని వెళ్తున్నానులేరా అబ్బాయ్ అంటూ లేచింది. కళ్ళ నుంచి జారబోయిన కన్నీటి చుక్కల్ని మధ్యలోనే తుడిచేసింది. వసారాలో పడుకుంటే మనవడు దోసెడు బొంబాయి శనగలు తెచ్చిచ్చాడు. వద్దన్నా వినిపించుకోలేదు. ఇవి మీ తాతగారికి ఎంతో ఇష్టంరా అంటూ 2 గింజలు నోట్లో వేసుకుంది. ఉప్పగా తగిలి ఒళ్ళు పులకరించింది. వీటినెంత ఇష్టంగా తినేవారో అనుకుంటూ వాటిని కొంగున ముడేసుకొని పడుకుంది. సాయంత్రం కొంగుముడి చూసింది కోడలు. ఆత్రంగా విప్పింది. ఇవెక్కడివి? పిల్లల కోసమని డబ్బాలో దాస్తే దొంగతనం చేస్తారా? మీకింత దొంగ బుద్ధి ఉందనుకోలేదు. ఇవాళ ఇదైంది, రేపు ఇంకొకటి అవుతుంది. ఈ ఇంట్లో మీరో నేనో ఒక్కళ్ళమే ఉండాలి అంటూ శివాలు తొక్కింది. సీతమ్మ మాటలెవరూ వినిపించుకోలేదు. అంతా తలో మాట అనేసరికి బిక్క చచ్చిపోయిందామె. మహాలక్ష్మిలా ఉందని కోరి కొడుక్కి చేసుకున్న పార్వతి, ఇస్తానన్న కట్నం ఇవ్వలేకపోయినా వియ్యంకుణ్ణి క్షమించేసి తెచ్చుకున్న కోడలు, అత్తయ్య అంటూ తన వెనువెనుక తిరిగి పని పాట నేర్చుకున్న పెద్ద కోడలు ఇవాళ దొంగని చేసింది.
కోడలి ఆరోపణ కన్నా నువ్విలా దిగజారుతావనుకోలేదు అన్న కొడుకు మాట ఆవిడ గుండెల్లో గుణపమై దిగింది. ఆ రాత్రి అన్నం సహించలేదు. మర్నాడు అంతే. పస్తుల్తో మాడి చచ్చే కన్నా చిన్న కొడుకు దగ్గరికి పోవచ్చు కదా. కోడలి మాట నిజం చేస్తూ తన బట్టలు ఇంటాయన చిత్రము తీసుకొని బయటకు నడిచింది సీతమ్మ. నెల అవ్వకుండానే వచ్చేశావేం? గుమ్మంలోనే మూతి ముడుస్తూ దీర్ఘం తీసింది చిన్న కోడలు. అబ్బాయి మీద మనసు తిరిగింది. అబ్బో, ఎంత లావు ప్రేమో! చిన్న కోడలు ఉంటున్నది మరీ చిన్న వాటాలో. అందుచేత సీతమ్మకంటూ ప్రత్యేక స్థలం లేదు. వంటిల్లు సర్ది అక్కడే చాప వేసుకొని పడుకుంటుంది. పిన్నిగారు అంటూ వచ్చింది పక్క పోర్షన్లో ఉంటున్న రమణి. ఆమె, ఆమె భర్త ఇద్దరూ ఉద్యోగస్తులే. పుట్టింటి నుంచి ఎప్పుడొచ్చావమ్మాయి? ఆడపిల్లట కదా, చాలా సంతోషం. తొలి ఆడపిల్ల సీతాదేవితో సమానమంటారు. ఆమె సందిట్లోంచి పాపను తీసుకుంటూ అంది సీతమ్మ. నాకు సెలవు లేదు పిన్నిగారు, పాపని చూసుకోవడానికెవరూ లేరు. ఈ చుట్టుపక్కల క్రెష్ కూడా లేదు. పాల సీసా అవి ఇస్తాను, పాపని కాస్త చూసి పెట్టగలరా? పాప వంక చూసింది. బోసి నవ్వులు కుమ్మరిస్తుంది. ఆమె తల్లి పేగు కదిలింది. కానీ కోడలేమంటుందోనన్న భయంతో చిన్న కోడలి వంక చూసింది. చూస్తారులేండి, తిని పడుకోవటం తప్ప వేరే పనే ఉంది గనుక. మనస్సు చివుక్కుమంది. రమణి పాపకి కావలసినవన్నీ ఇచ్చింది. తమ పోర్షన్ తాళం కూడా ఇచ్చి నిశ్చింతగా ఆఫీస్కెళ్ళిపోయింది. ఇంటి చాకిరీ చేస్తూనే రమణి కూతురి ఆలనా పాలనా చూస్తుంది. వారు కూడా ఎంతో అభిమానంగా చూస్తుండడంతో త్వరలోనే వారింటి మనిషైపోయింది సీతమ్మ. అక్కడో గంతు ఇక్కడో గంతు వెయ్యకపోతే ఏకంగా అక్కడే ఉండొచ్చు కదా. పని మనిషికిచ్చినట్టు 100 200 పడేస్తారు కదా. కోడలి మాటలకి దుఃఖం పొంగి వచ్చింది సీతమ్మకి. మనిషికి మనిషి సాయం అన్నట్టు చేదోడు వెళ్తే ఎంత మాట అన్నది. చి, వెదవ బ్రతుకు. కుళ్ళిపోయింది, కుమిలిపోయింది. అవాల్టి మధ్యాహ్నం సీతమ్మ తల్లి అంటూ వచ్చాడొకాయన. ఆమె రూపాన్ని చూసి అప్రతిభుడయ్యాడతను. కన్నీళ్లు పెట్టుకొని, మహాలక్ష్మిలా ఉండేవారు, ఎలా అయిపోయావు తల్లి? అయ్యగారికప్పుడే 100 ఏళ్ళు నిండిపోయాయా అన్నాడు. అదృష్టవంతులు కనుకనే పెట్టిన చేతులతోనే యాచించాల్సిన స్థితి రాకుండా వెళ్ళిపోయారు. నన్నొంటరిని చేసి తన దారి తను చూసుకున్నారు. ఆమె గొంతు గాద్గదికమైంది.
నేనెంత దౌర్భాగ్యుణ్ణి! పార్వతీ పరమేశ్వరుల్లాంటి మిమ్మల్ని పిలుచుకెళ్దామని ఎంతో ఆశతో వచ్చాను. నా ఆశ అడియాస అయిపోయింది. మీరు విశ్వనాథం కదూ? అవునమ్మా, అయ్యగారి చేతి చలువ వల్ల ఓ బతుకు తెరువు సంపాదించుకొని గుట్టుగా బతుకుతున్నవాడిని. అవాళ అయ్యగారు ఆదుకోకపోయి ఉంటే నా పిల్లల్ని అనాథల్ని చేసి అప్పుడే పోయేవాణ్ణి. అలా అనొద్దు, మన చేతుల్లో ఏముంది గనుక? అంతేలేమ్మా, లేకపోతే మీరు గృహలక్ష్మిలా తిరిగిన ఇంట్లో గృహ ఖైదీలా మగ్గాల్సొస్తుందా? చెల్లున కొరడాతో కొట్టినట్టు అదిరిపడింది. తన దుస్థితి గుర్తొచ్చింది. కన్నీళ్లు వరదై పొంగాయి. అతి కష్టం మీద నిగ్రహించుకుంది. నా గొడవేం కాని వచ్చిన పని చెప్పారు కాదు, కళ్ళొత్తుకుంటూ అంది. అమ్మాయి పెళ్లి కుదిరిందమ్మా, మీ చేతుల మీదుగా చీర అందుకుందామని వచ్చాను. మీరు కట్టి విడిచిన చీర అయినా పర్వాలేదు, మీ ఆశీర్వాదం మా అమ్మాయికి లభిస్తుంది. గతంలో ఇలా వచ్చిన ఎందరికో కొత్త చీర, పసుపు కుంకుమ ఇచ్చి పంపేవారు. కానీ ఇప్పుడు తనే మరొకరి దాక్షిణ్యం మీద ఆధారపడిందాయే. ఆయన మళ్ళీ ప్రాధేయపడ్డాడు. పాత చీర ఇవ్వటానికి మనస్కంగీకరించలేదు. ఇంతలో పెళ్లినాటి పసుపు రంగు జరీ చీర గుర్తొచ్చింది. దానికంతకంటే పరమార్థం లేదనిపించింది. లోపలికెళ్ళి పెట్టె తెరిచింది. చీర లేదు. సంచిలోనూ కనిపించలేదు. చిన్న కోడల్ని అడిగింది. పాత చీర ముక్క కావాల్సొచ్చి నేనే తీశాను, నిర్లక్ష్యంగా జవాబిచ్చింది. అది నా పెళ్లి చీరే, కొంపదీసి దాన్ని చింపేశావా? ఇంకేం చేసుకుంటారు? చస్తే కప్పడానికి మీకు పుణ్యస్త్రీ యోగం కూడా లేదాయే. నిలువున నీరైపోయింది సీతమ్మ. అయితే ఆ చీరని ఏం చేశావు? మసిగుడ్డకి గుడ్డ లేకపోతేనూ చింపేశాను. నిలువు గుడ్లేసుకొని చూస్తూ కూలబడిపోయింది సీతమ్మ. కోడలేం చెప్పిందో గాని వెళ్ళొస్తాను తల్లి అంటూ వెళ్ళిపోయాడు విశ్వనాథం. శాపగ్రస్త శిలలా ఎంతసేపు కూర్చుండిపోయిందో ఆమెకే తెలీదు. బామ్మగారు అంటూ వచ్చింది ఎదురింటి మీనాక్షి. అలా ఉన్నారేం బామ్మగారు, ఒంట్లో బాగాలేదా? నాకేదో ఆసరా వస్తారని ఆశతో వచ్చాను. నాకు బాగానే ఉంది గాని ఏమిటో చెప్పమ్మాయి. మా పని మనిషి మానేసింది. మీకు తెలుసు కదా మామ్మగారు, మేమిద్దరం ఉద్యోగాలకెళ్ళిపోతే బాబును చూసేవారు లేరు. రమణి కూతురుతో పాటు మా బాబుని చూస్తారని. మీ కష్టం ఉంచుకోం. ఆమె చేతుల్లోని బాబు నవ్వాడు. ఆ పసి నవ్వులు ఉషాకిరణాల్లా మారి సీతమ్మ మనోవేదన చీకటిని పటాపంచలు చేశాయి. వెలుగుల తీరానికి దారి చూపాయి.
ఉత్సాహంగా లేచొచ్చి బాబుని సందిట్లోకి తీసుకొని ముద్దు పెట్టుకుంది. రమణి కూతుర్ని మీ బాబునే కాదమ్మా, మరో 10 మంది పిల్లలకి ఆధారమవుతాను. పసిపిల్లల నీడని ఆదరువుగా మలుచుకుంటాను. రేపే వేరే ఇల్లు చూసుకొని క్రెష్ని ప్రారంభిస్తాను. ఈ దాక్షిణ్యపు బ్రతుక్కి మంగళం పాడేస్తాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.